భారతదేశ అభివృద్ధి, భారతదేశ ప్రజల సంక్షేమమే తన లక్ష్యంగా పెట్టుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనేక రకాలుగా ప్రణాళికలు రూపొందిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే ఇరాన్ సంబంధించిన, ఇజ్రాయెల్ సంబంధించిన రెండు దేశాల మధ్య జరుగుతున్న ఈ యుద్ధంలో ప్రధానంగా ఆయిల్ సంబంధించిన ఏదైతే చమురు నిక్షేపాలను టార్గెట్ చేస్తూ యుద్ధం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే భారత్ సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ ముందస్తుగా సుమారుగా 40 దేశాల నుండి భారతదేశానికి చమురును దిగుమతి చేసుకుంటున్నారు. ఇప్పటికే అనేక దేశాల నుంచి ఒప్పందాలు కుదుర్చుకొని ఆల్రెడీ తాను అంతర్జాతీయ స్థాయిలో నంబర్ 1 స్థానంలో నిలుస్తున్నారు. ఇప్పటికే అమెరికాను మించిపోయిన మోడీ టార్గెట్ ప్రధానంగా భారతదేశానికి కావాల్సిన ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చడమే తాను లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్నాడు. మొత్తానికి మోడీ చేస్తున్న ఈ ప్రణాళికల పట్ల అందరూ హ్యాట్సప్ చెప్తా ఉన్నారు. అమెరికా నుండి శ్రీనివాస్.